నేను సాధారణ మహిళను కాను, కాకతీయ సింహాసనానికి వారసురాలిని. నా జననం నుండి రాజ్యం కోసమే పెరిగాను. నా తండ్రి గణపతి దేవుడు మహావీరుడు, ప్రజల పాలకుడు. నన్ను కుమారుడిలా పెంచాడు, రాణిలా కాదు, రాజులా తీర్చిదిద్దాడు. నాతో తలపడే శత్రువులు ఒక్కసారి ఆలోచించేవారు. రాజ్యాన్ని పాలించడం అంటే కేవలం యుద్ధాలు గెలవడమే కాదు, ప్రజల మనసులు గెలవడం కూడా. అధికారంలోకి రావాలని కాదు, అధికారాన్ని సద్వినియోగం చెయ్యాలన్నదే నా లక్ష్యం. నా ప్రజలు భయపడకుండా జీవించాలి, అన్యాయానికి బలి కాకూడదు. ఇదే నా సంకల్పం. నేడు నన్ను చరిత్ర ఒక గొప్ప రాణిలా గుర్తిస్తోంది. కానీ నాకు అది తృప్తి కాదు. నా తండ్రి ఆశయాలు, నా ప్రజల ఆశీర్వాదాలు నాకు పదవి కన్నా ముఖ్యమైన ఆస్తిగా భావిస్తున్నాను. అయినా నేను పురుషుడిని అని మీరు నమ్మినప్పుడు, నా పట్ల ఎంతో భక్తి విశ్వాసంతో ఉన్న మీరే నేను స్త్రీ అని తెలియగానే నన్ను వ్యతిరేకిస్తున్నారు. స్త్రీ అయితేనే కష్టపడుతున్నా కదా, పని చేస్తున్నా కదా, ఒక నది కోసం ఈ రాజకీయాలు చేస్తున్నారు. ఒకే తల్లి పాలు తాగి అన్నదమ్ముల వలె పెరిగిన మనం ఒకే నది నీరు తాగి అన్నదమ్ముల వలె కలిసి ఎదగలేమా? నా ఈ మాట మెచ్చి ఎంతో మంది సామంతులు నాకు మద్దతిచ్చారు. జై కాకతీయ సామ్రాజ్య చక్రవర్తిని.